Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల మండల ప్రదర్శన నిర్వహించారండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆఖరి రోజు ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి కొప్పోలు కోలాటం మాస్టర్ గారు, గుర్రప్పోడు మండలం, నల్గొండ జిల్లా వారి గిత్తలండి. కొప్పోలు కోలం మాస్టర్ వారి గిత్తలండి.
వాజ్పేయి
కొప్పోలు కోలం మాస్టర్ వారి గిత్తలండి. గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి గిత్తలండి. తెలంగాణ రాష్ట్రం,
గ్రామం, గుర్రప్పాడు మండలం, నల్గొండ జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. ఇదేనా
తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి.
కాదా?
ఓకే బ్రదర్, నెక్స్ట్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తాను.
అని దిగాకురా నాయన, నువ్వు ఒకటివి. రారా చంటి బాల.
ఇంకా రాలేదు బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.